లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరే దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమద్భంతకటాక్షలబ్ధ వ్యూహ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. పరాంకుశోపాసమధీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం నానాకకోటి ప్రతిభాం నేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తస్య పృథివీమనదస్యే తద్దేవావసురక్ష సమాభరన్ మేదినీ దేవి వసుంధరాస్య వసుధా దేవి వాసవీ బ్రహ్మ వర్చస పితॄణాం స్తోత్రం చక్షుర్మణః. దేవి హిరణ్యగర్భిణి దేవి ప్రసోదరీ సదనే సత్యాయనే సీతా సముద్రవతి సావిత్రి మనోదేవి మహ్యంగి మహోదరణి మహోజవిష్టతో శృంగే శృంగే యజ్ఞే యజ్ఞ విభీషణే ఇంద్రపత్ని వ్యాపిని సరసవిహ వాయుమతి జలసేనే స్వయం ధారాజ సత్యంతో పరిమేధిని సోపరిధత్తంగాయ విష్ణుపత్ని మహిం దేవి మాధవీ మాధవ ప్రియాం లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామచ్యుత వల్లభాం. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
తతః ఆచార్య గురుచరణ సమర్పయ. శాంతిరస్తో, సృష్టిరస్తో, వృద్ధిరస్తో, ఆయుష్యమస్తో, ఆరోగ్యమస్తో, ధనకనక వస్తువాహనాభివృద్ధిరస్తో. భక్తులందరూ కూడా మధ్యలో నుంచి రండి, ఇటు తీసుకుని ఇటు వెళ్ళిపోవచ్చండి, చెల్లొచ్చు. మీరు ఇట్లా ఇటు ఎదురుకు వచ్చారనుకోండి, ఇటు కూడా మనము అక్షతారోపణ చేయలేము. Okay sir.
ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో భూత్వా అవ్యదశాంగులం పురుష ఏవేదకం సర్వా భూతం యస్య భవ్యా ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుచ్య పురుషః అదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి యథాభూర్ధ ఉదయ పురుషః అదో స్నేహ భవ పునః తతో విశ్వం చక్రామతో శాసనానశనే అభి తస్మాత్ విరాట జాయత విరాజో అధిపురుషః
హలో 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 శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క
అత్యా భూమిమధ పురః తత్పురుషేణ అవిషా దేవా యజ్ఞమతందత అదంతో అస్యాస్విరాజ్ఞో భీష్మ యజ్ఞశరద్వభిः సప్తాస్యాసం
అన్నదాన కార్యక్రమం చదివింపు చదివించే వాళ్ళు ఇక్కడ కౌంటర్ వద్దకు వచ్చి చదివించవలసిందిగా కోరుతున్నాము. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంకు అన్నదాన నిమిత్తము కళ్యాణ మహోత్సవంకు చదివింపు చదివించే వాళ్ళు కౌంటర్ వద్దకు వచ్చి చదివించవలసిందిగా కోరుతున్నాము.
కర్పయన్ ముఖం యమస్య గోభావో తావోరో తదస్య యద్వైశ్యః మధ్యాకం శ్రోత్రో అజాయత చంద్రమా
సాయంకాలము మాశెట్టి సర్వేశ్వరరావు గారు స్వామి వారికి నూట పదహారు రూపాయలు చదివించారు. వారిని వారి కుటుంబ సభ్యులను శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఎల్లవెల్ల కాపాడవలసిందిగా కోరుతున్నాము.
చెప్పేమంట సరే అరే రాముడు మైక్ ఒకసారి అమ్మా,
ఒకటి ఉంది అయ్య గారు,
అవి పనిచేయదురా, ఉపయోగపడదు ఉపయోగం.
పని చేయట్లేదా?
హలో, ఈ యొక్క సీతారాముల కళ్యాణానికి విరాళం ఇచ్చిన దాతల పేరు ఉడుమల అమర ఉడుమల
కనబడితే
Hello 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 mic testing.
అమర అంజిరెడ్డి పదివేల రూపాయలు, ఎన్ఆర్ఐ. బొడ్డపాటి రామిరెడ్డి జ్ఞాపకార్థం బాపనయ్య పదివేల ఐదు వందల రూపాయలు, బాపనమ్మ బొడ్డపాటి
అది మర్రా ఈ మైక్ పనిచేయదు, ఇది అది ఉపయోగం లేదు,
Hello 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 mic testing one two three hello.
Madhava Reddy జ్ఞాపకార్థం Annapurnamma ఐదు వేల రూపాయలు, గుంటక వెంకట ధర్మకోటిరెడ్డి గారు ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు, నాయని
ఉపయోగం లేదు ఈ మైక్. మా పీటల మీద కూర్చున్న భక్తులు అందరూ కూడా ఒకసారి నిలబడండి అమ్మా. అరే దాన్ని ఆపర్రా, తర్వాత చూపించుకోతా మనం.
హరితారెడ్డి ఐదు వేల నూట పదహారు రూపాయలు, ఒక భక్తుడు ఐదు వేల రూపాయలు.
ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు చెప్పు. చూసుకోరా, అదే చెబుతున్నా దానికోసం. బాయ్ అమ్మాయి ఈ రమణారెడ్డి కూడా లేదు అబ్బాయి, అదే అయిపోయింది కానీ కాదు పొంగల్ ఏమైనా ఉందా నైవేద్యానికి? అడుగు ఏమైనా ఉందారా? మళ్ళీ ఎవరు అడుగు
నివేదన లేకపోతే
హలో బాయ్, రామారెడ్డి మాస్టర్ గారు ఎక్కడున్నా ఇక్కడ రావాలండి వేదిక దగ్గరికి. రామారెడ్డి గారు ఎక్కడున్నా కానీ వేదిక దగ్గర రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఏడు మళ్ళీ దారిలో అర్థం చేసుకో.
మా రమణారెడ్డి గారు ఎక్కడున్నా కానీ రావాలండి.
అయ్యగారు అయ్యగారండి పొద్దున్న అయిపోయిందండి.
ఒక్క నిమిషం. అయిపోయిందా? సరే అయిపోయింది.
ఆరుకు కొబ్బరికాయ ఒకటి హారతి ఇచ్చేసేయండి.
కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టేసి
కొబ్బరికాయ కొట్టేసి అది హడావిడి అయిపోతే పోసేలాగా తీసుకోవడానికి నీకు ఆడవాళ్ళు మగవాళ్ళు కదా మీద పడడానికి మనం
హలో
మీరు వేసిన వాళ్ళు మీరు వేసేసారా? చేయబట్టిన చిన్న
హలో, స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతూ అయిపోయినది. అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. చుండు
మధ్యే పానీయం సమర్పయామి. నానావిధ పరిమళపత్రేణ నారికేళ సకల ఫల నివేదనం సమర్పయామి.
వాళ్ళ దగ్గర పొట్లం అడగండి. వేసావా లేదా?
ఒక్క నిమిషం అయిపోయింది. బాయ్.
అందరూ మీరు
వాళ్ళు కాగండమ్మా. అరే ఆపు, ఒక నిమిషం ఆపు. అయ్యో, ఒక నిమిషం ఆపు. ఒక నిమిషం ఆగండమ్మా. నిమిషం ఆగండి. చూడండి అమ్మా, దారి అటు వెళ్ళిపోతుంది. నైవేద్యం అయిపోయిందా? సర్లే, కొబ్బరికాయ కొట్టండి.
అయిపోయిందా?
ఒక్క నిమిషం. లేదు సర్లే, కానీ నేను వాళ్ళకి హారతి ఇస్తే లేపేస్తాను. అయిపోయింది. హారతి ఇవ్వడం వరకే. వాళ్ళు లేచేస్తే మీ తర్వాత మీరు ఎంతసేపు మాట్లాడుకోండి.
హలో
ఓకేనా?
పీటల మీద దంపతులు లేచి నిలబడ్డామా?
హలో
పీటల మీద కూర్చున్న దంపతులు లేచి నిలబడాలి. లేచి నిలబడాలి ఒకసారి.
హలో,
ఓం హిరణ్యపాత్రం మదో ఏకదా బ్రాహ్మణము హారతే ఏకదైవ యజమానాస్తేజో దధాతి.
ఈ యొక్క సీతారాముల వారి కళ్యాణానికి సజంపులుగా ఇచ్చిన
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. జయ సీతారమణ గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వీరేపల్లి సీత యాభై రూపాయలు,
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
పశుపర్తి సుబ్బయ్య వంద రూపాయలు ఇచ్చినారు.
ఓం రాజాధిరాజాయ ప్రసన్న సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
ఒక భక్తుడు ఇది ఐదు వేలు.
సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
అన్నపరెడ్డి నర్సిరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. కలాది నాగేశ్వరరావు గారు ఐదు వేల రూపాయలు. కాశెట్టి జనార్దన్ గారు ఐదు వేల రూపాయలు.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
దాసరి నాగేశ్వరరావు గారు ఐదు వేల రూపాయలు.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
గోగిరెడ్డి శివారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. కట్టమూరి వెంకట బాలకృష్ణరావు గారు ఐదు వేల రూపాయలు.